ఓవైపు కోలాట నృత్యాలు, హరిదాసు పాటలు, గంగిరెద్దుల విన్యాసాలు, సంప్రదాయ క్రీడలు, మరోవైపు ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, పొంగళ్ళు పొంగించడం, ఇంకోవైపు శ్రీ కోదండ రామాలయంలో విశేష పూజలు వెరసి ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలుగుదనం ఉట్టిపడేలా చిన్న పెద్ద అంతా సంప్రదాయ వస్త్రధారణలో విచ్చేసి సంక్రాంతి సంబరాలను ఆనందోత్సాహాలతో జరుపుకుని ఆహ్లాదకరంగా గడిపారు. చెన్నై కొరటూరు అగ్రహారంలోని శ్రీ ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయ ప్రాంగణాన్ని పచ్చని తోరణాలతో, చెరుకు గడలతో, ముగ్గులతో శోభాయమానంగా అలంకరించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం కొత్త మట్టి కుండలో పొంగళ్లు పొంగించి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. కోదండరాముడిని వేడుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వేడుకల్లో భాగంగా ముగ్గుల పోటీలు, వంటల పోటీలు నిర్వహించగా వివిధ ప్రాంతాల నుంచి తెలుగు మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ప్రతిభను చాటుకున్నారు. అలాగే చెన్నై నుంగంబాకంలోని శ్రీ వెంకటేశ్వర తెలుగు ప్రాథమిక పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు సంక్రాంతి విశిష్టతను తెలుపుతూ ప్రదర్శించిన నాటిక, కోలాట నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆంధ్ర కళా స్రవంతి అధ్యక్షులు జేఎం నాయుడు, కార్యదర్శి జె శ్రీనివాస్, కోశాధికారి జీవి రమణ, సలహాదారు ఎంఎస్ మూర్తి, ఉపాధ్యక్షులు కెఎన్ సురేష్ బాబు, సరస్వతి, ఇంకా ఎంఎస్ నాయుడు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముగ్గులు, వంటల పోటీలు, విజేతలకు కాయిన్లు. అలాగే ఆంధ్ర కళాస్రవంతి అధ్యక్షులు జేఎం నాయుడు, కార్యదర్శి జె శ్రీనివాస్, కోశాధికారి జీవి రమణ, సలహాదారులు ఎంఎస్ మూర్తి, ఉపాధ్యక్షులు కెఎన్ సురేష్ బాబు, సరస్వతి, ఇంకా ఎంఎస్ నాయుడు, ఓ మనోహర్, ఈ బాలాజీ, సురేంద్ర, సహకార్యవర్గ సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముగ్గులు, వంటల పోటీల విజేతలకు బహుమతులను ఫోర్ పి ఇంటర్నేషనల్ బెల్లంకొండ బ్రదర్స్ తరఫున సిల్వర్ కాయిన్లు, అలాగే పోటీలో పాల్గొన్న వారికి, న్యాయ నిర్ణేతలకు, పాఠశాల ఉపాధ్యాయులకు ఐఎస్పి గ్రూప్ తరఫున ఆయిల్ ప్యాకెట్లు బహుమతులుగా అందజేసి అభినందించారు. ఈ వేడుకల్లో న్యాయ నిర్ణేతలుగా శేషారత్నం, అన్నపూర్ణ, రాధిక, కల్పన, ఇందుమతి, అలాగే క్రీడా పోటీలకు ఆల్ ఇండియా రేడియో గజగౌరి, స్రవంతి ఉపాధ్యక్షులు విఎన్ హరినాథ్ వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆంధ్ర కళా స్రవంతి తరఫున తెలుగువారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. దాదాపు మూడు వందల మందికి సంక్రాంతి విందును అందించారు.
నేను ఆంధ్ర కళా స్రవంతి ప్రెసిడెంట్ జేఎం నాయుడు అండి. నేను మన తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
వచ్చిన శ్రేయోభిలాషులకు, అతిథులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం ఇరవై ఐదేళ్ల నుంచి ఈ సంక్రాంతి సంబరాలు ఈ సంక్రాంతి ముందు చేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ సంవత్సరం కూడా ఈ రోజున ఇక్కడ మా కళ్యాణ మండపంలో చేయటం జరిగింది. దీనికి కనీసం ఒక రెండు వందల యాభై మూడు వందల మంది వచ్చేసి చాలా సంతృప్తిగా ఆనందించారు. దీనికి చాలామంది చిన్నారులు, పెద్దవారు, ఆడవాళ్ళు అందరూ కలిసి చాలా అటువంటి ప్రోగ్రామ్స్ చేసి అందరినీ కూడా అలరించారు. ఈ రోజున వెంకటేశ్వర విశ్వవిద్యాలయం మా స్పెషల్గా వాళ్ళు చేసినటువంటి పిల్లల కార్యక్రమాలు అందరినీ ఎంతో ఆనందపరిచినాయి. అందరికీ కూడా సుఖశాంతులతో మీరు అందరూ ఉండాలని మా ఎప్పుడు కోరుతున్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అంతేనా, నేను జీబీ రమణ, ఆంధ్ర కళాస్రవంతి ట్రెజరర్, చార్టెడ్ అకౌంటెంట్ మాట్లాడుతున్నానండి. సో ఈ సంస్థ అందరికీ తెలిసిందే, నలభై సంవత్సరాలుగా ఏ, చెన్నై నగరంలో వచ్చి చాలా గ్రాండ్గా చేస్తున్నాం. ఆ, రెగ్యులర్గా మన ఉగాది, ఆ, శ్రీరామనవమి కాకుండా మనం సంక్రాంతి కూడా సంబరాలు కూడా మన ఆంధ్రాలో గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ట్రెడిషనల్గా అన్నీ చేస్తున్నామండి. శాస్త్రోక్తంగా మార్నింగ్ వచ్చి గంగిరెద్దు గంగిరెద్దు ఆ, విన్యాసం చేసిందండి అంతా నేను. ఆ, అట్లనే పొంగల్ అండి, మా ఆంధ్ర కళాస్రవంతి ఉమెన్స్ వింగ్ సపరేట్గా ఉంది, వాళ్ళంతా కూడా బాగా అరేంజ్మెంట్ చేశారండి అంతా నేను. అట్లనే మా కమిటీ మెంబర్స్ అంతా కూడా ఆంధ్ర కళా ఎగ్జిక్యూటివ్ కమిటీ అంతా పార్టిసిపేషన్ అంతా చాలా బాగుందండి అంతా నేను. దాని ప్రకారంగా మేము వచ్చి ఈ ప్రోగ్రామ్స్ వచ్చి సాంప్రదాయపరంగా వచ్చి ముగ్గులు పోటీలు చెన్నైలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ మెంబర్స్ అవని నాన్ మెంబర్స్ అందరికీ నేనండి. ఆ ముగ్గులు పోటీలు అండ్ అది వంటల పోటీలు పెట్టామండి. అందరు కూడా లార్జ్ మెంబర్ అంతా పార్టిసిపేషన్ చేస్తున్నారు. అట్లనే మా క- ఆంధ్ర కళాస్రవంతికి అనుబంధంగా మేము రెగ్యులర్గా శ్రీ వెంకటేశ్వర విద్యాలయ తెలుగు స్కూల్ నుంగంబాకంలో ఉందండి. చాలా టాలెంటెడ్ చిల్డ్రన్ అండి వాళ్ళు. సో వాళ్ళ తాలూకా ఎఫిషియన్సీ అంతా కూడా మేము ఇప్పుడు ఆపర్చునిటీ ఇస్తుంటాం ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి. ఆ విధంగానే ఈరోజు వాళ్ళు వచ్చి ఆ, హరి హ- హరిదాసు అండ్ సంక్రాంతి సంబరాల తాలూకా విశి విశిష్టత అంతా కూడా వాళ్ళు ఒక స్కిట్ రూపంలో వచ్చి చేశారండి. వాళ్ళ అందరికీ కూడా ప్రైజెస్ వచ్చి మేము ఇచ్చున్నాం. దానికి సపరేట్గా జడ్జెస్గా గజ్జిగౌరి అండ్ ఎవరు మనం హరినాథ్ గారు కండక్ట్ చేస్తున్నారు అంతా నేను. సో ఈ వంటల పోటీలకి ముగ్గుల పోటీలకి మా కమిటీ మెంబర్స్ ఉమెన్స్ వింగ్ ఉన్నారు, శేషారత్నం గారు, అన్నపూర్ణ గారు, రాధిక గారు అండ్ కల్పన గారు అంతా కూడాను, సరస్వతి గారు అంతా చాలా కండక్ట్ చేసి వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చామండి. మాకు బయట నుంచి సపోర్ట్ వచ్చి కార్పొరేట్స్ నుంచి బాగా వస్తుందండి మేము చేసే విధంగా అంతా నేను. ఏం చేస్తే మా ప్రెసిడెంట్, అడ్వైజరు, సెక్రటరీ అంతా కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి ఆ నమ్మకం మీద ఫోర్ పే ఇంటర్నేషనల్ వాళ్ళు బెల్లంకొండ బ్రదర్స్ అండ్ సాంబశివరావు గారు అండ్ ఆయన మాకు ఫోర్ కాయిన్స్ అది three ten grams silver coins ఇచ్చున్నారండి. మా కమిటీ మెంబర్స్ డిసైడ్ చేసే ప్ర ప్రకారంగా వచ్చి మేము ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వచ్చి ఆ ముగ్గుల పోటీకి ఇచ్చాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చి వంటల పోటీకి ఇచ్చామండి. అంతా నేను పిల్లలకి అందరికీ మా ఆంధ్ర కళా స్రవంతి తరపున వాళ్ళకి మెమోంటోస్ అంతా ఇచ్చామండి. దీనికి అందరికీ కూడా ఆంధ్ర మా వంటకాలంతా కూడా తయారు చేసి దానికి బాలాజీ ఇన్ఛార్జ్ చేసి ఉన్నారండి. అంతా నేను మా సురేంద్ర అంతా కూడా కాంప్లిమెంట్స్ అంతా కలెక్ట్ చేసుకునేది మా కమిటీ మెంబర్స్ అంతా కూడా నేను అంద ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అంతా నేను అందరూ కూడా చేసిన బట్టి ఈ ప్రోగ్రామ్ అయితే మాకు సక్సెస్ఫుల్గా జరిగిందనండి. నెక్స్ట్ మళ్ళీ గ్రాండ్ ఫంక్షన్ మాకు ఉగాది అండ్ శ్రీరామనవమి ఉంది కాబట్టి దానికి కూడా మా లార్జ్ మెంబర్స్ వచ్చి పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుచున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఆంధ్ర కళా స్రవంతి వారు ఈ సంక్రాంతి వేడుకలను చాలా ఘనంగా నిర్వహించారు. ముగ్గుల పోటీలు అయితే ఏమి, వంటల పోటీలు అయితే ఏమి బాగా కండక్ట్ చేశారు. అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. తర్వాత పిల్లలకి కూడా అనేకమైన విధమైన పోటీలు నిర్వహించాము. గంగిరెద్దు విన్యాసాలు కూడా జరిగినాయి. ఆ తర్వాత ఇక్కడ పొంగలు పెట్టాము. అందరు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలండి మరొకసారి. సురేష్ బాబు, thank you. ముఖ్యంగా మా స్రవంతి వారు ప్రతి శనివారం అన్నదానం కండక్ట్ చేస్తున్నారండి. అది ఎంతో సక్సెస్ఫుల్గా సాగుతుంది. దాతలందరూ పోటీపడి మరీ ఈ ఉత్తమమైన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు సపోర్ట్ చేసిన అందరికీ కాంప్లిమెంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, మా కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరికీ ధన్యవాదాలు. మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ముందు ముందు మరిన్ని ప్రోగ్రామ్స్ ఇలా చేస్తాము.
ఐఎస్పి ప్రొడక్ట్స్ అండి, ఐఎస్పి ఇంటిగ్రేటెడ్ సర్వీస్ పాయింట్ అండి మాది అన్న అన్నానగర్ అండ్ మౌంట్ రోడ్డు. వాళ్ళు మాకు ముప్పై ఇది ఆయిల్ ప్యాకెట్స్ అంతా ఇచ్చున్నారండి. అంత నేను export quality one kilo. So వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ compliments I S P group Chennai and Bellamkonda వాళ్ళు, చెన్నై ఎక్స్ప్రెస్ వాళ్ళు స్పాన్సర్ చేశారండి. ఈ రెండు main corporate sponsors. Apart from that మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇచ్చున్నారు అంతానండి.
ఆంధ్ర కళా స్రవంతి తరఫున అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. పొంగలో పొంగల్, పొంగలో పొంగల్, పొంగలో పొంగల్.